దాయి దాయి అనగానే చేతి కందేన చంద్రవదన, కొంచెం నువ్వే తాకగానే పంచ ప్రాణాలు పొందినానా. బొమ్మ గుమ్మ తిలక మారిపోయా నేనే బొమ్మగా, ఏదో చిత్రం చేయగా చేరువయ్యా నేనే చెలిగా. రెప్ప మోసినా తప్పుకోనని కంటి పాప ఇంటిలోన చేరుకున్నది పమా. హల్లో నేరేడు కళ్ళదానా, ప్రేమ వల్ల చెక్కాయ చిన్నదానా.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మనం ఇడ్లీతో చాట్ చేయడం, మంచురియలాంటి టేస్ట్తో ఇడ్లీ టేస్ట్గా ఉండేటట్టు చేస్తాం. చూడండి, ఫ్రైడ్ ఇడ్లీ. దానికోసం ఇడ్లీ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక బౌల్లో కొంచెం శనగపిండి, కొంచెం లైట్గా ఒక 2 స్పూన్లు బియ్యపిండి వేసుకున్నా నేను. కొంచెం వాము వేసుకోవాలి. టేస్ట్కి తగినంత కారం కూడా వేసుకోవాలి. స్పైసీగా తింటే కొంచెం ఎక్కువ. తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఇలా. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. కొంచెం జీలకర్ర వేసాను. దాన్ని మిక్సీ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఆయిల్ పెట్టుకొని స్టవ్ పైన శనగపిండిలో ఇడ్లీ కట్ చేసిన ముక్కలు ఉంటాయి కదా, అవి డిప్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవి డిప్ చేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి. మనం వీలైతే స్పూన్తో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ చేతితో వేయడం ఎలాగో చూపిస్తున్నా. ఒక్కసారి పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ఇంకా వదిలిపెట్టారు. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇంకా మా పిల్లలకైతే చాలా ఇష్టం ఇలా చేస్తే. చూడండి, ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేదాకా ఇలా వేసి వేయించుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక వాయి వేసుకోవాలి. నేను ఇప్పుడు స్పూన్తో ఎలా వేయడమో చూపిస్తున్నా. ఇలా విడివిడిగా రావాలంటే ఒక పీస్ తీసుకొని ఒక్కొక్కటి స్పూన్తో వేస్తున్నా. ఇలా కూడా వేసుకోవచ్చు. సేమ్ మంచూరియా తిన్నట్టు ఉంటుందండి, అలా ఉంటుంది. ఇలా అయితే చేసి చూడండి. చూడండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకున్నా నేను.
ఇంక ఇప్పుడైతే మొత్తం వేంపేసిన కదా, దానికోసం వెనిగరు, సోయా సాసు, టమాటా సాస్ పక్కన పెట్టుకున్నా. ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అవన్నీ కూడా కట్ చేసిన. ఎల్లిపాయలు ఉంటాయి కదా చిన్న చిన్న పీసులు, బౌల్ తీసుకొని అందులో ఆయిల్ వేసి ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా కూడా వేసుకోవాలి. ఎల్లిపాయలు, ఉల్లిపాయ, పైనుండి చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇంకా ఇలా అయితే వేంపుతున్నా నేను. లైట్గా స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పైనుంచి కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాం. ఇంట్లో ఉన్న ఈజీ ఐటమ్స్తో చాలా ఈజీగా వేసుకోవచ్చు ఇది. తర్వాత కొంచెం వెనిగర్ వేస్తున్నా నేను, ఒక 1 స్పూన్ అట్లా వెనిగర్ వేసుకున్నా. అది మన ఇష్టం, వేసుకుంటే ఉంటే వేసుకోవచ్చు. తర్వాత సోయా సాస్ వేసుకుంటున్నా, అదొక స్పూన్ వేసిన. ఇప్పుడైతే ఇలా వేపుకోవాలి. తర్వాత టమాటా సాస్ ఉంటుంది కదా, టమాటా కెచప్, అది కొంచెం వేస్తున్నా నేను. 1 స్పూను 2 స్పూన్స్ అట్లా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. నేనైతే ఇలా వేసా, ఒక స్పూన్ వేసిన. చూడండి ఇలా రెడ్ డిష్గా ఎంత బాగుందో. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నా. మీకు చెప్పడం మర్చిపోయినా, అందులో కారం తక్కువ అనిపిస్తే మళ్ళీ పైనుండి కూడా కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం వాటర్ వేస్తున్నా, లైట్గా ఉడకనివ్వాలి. సాస్లు వేసాం కదా, ఇప్పుడు అవి కొంచెం వాటర్ వేసి ఉడకనివ్వాలి. చూడండి ఇలా ఇలా అయితే ఉడకనివ్వాలి. ఇప్పుడు వేంపి పెట్టుకున్న ఇడ్లీ ఉంది కదా, అవి కూడా వేసుకోవాలి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే షేర్ కూడా చేయండి. ఇంక ఇప్పుడైతే అవి అందులో వేసి మనం మంచూరియా వేపుకుంటాం కదా, అలానే సేమ్ అలానే వేపుకోవాలి. అదే టేస్ట్ వస్తుంది ఇవి కూడా. నేనైతే చాలా వరకు వేడయ్యే వరకు స్టవ్ సిమ్లో పెట్టి వేంపుతూనే ఉన్నా. ఇలా వేంపుకోవాలి. పిల్లలు స్కూల్ నుండి వస్తారు కదా, ఏముంటాయి ఏముంటాయి అంటారు. ఇప్పుడు కొంచెం చాట్ ఉంటుంది కదా, చాట్ మసాలా కూడా వేసిన నేను. వీలైతే బిర్యానీ మసాలా కూడా వేసుకోవచ్చు కొంచెం. చాట్ మసాలా వేసి అది కూడా కొంచెం వేంపిన. చూడండి ఇలా చాట్ రెడీ. ఎంత సూపర్ టేస్ట్గా ఉంటుందో, ఒక్కసారి మాత్రం ఇలా ట్రై చేసి చూడండి.